చెయ్యి రచన డాక్టర్ ఎన్ గోపి. చెయ్యి పైకి కనిపించేంత సామాన్యం కాదు. ఇరవై ఏడు ఎముకలు, ముప్పై నాలుగు కండరాలు, ప్రధానంగా మూడు నరాలు. ఇదొక అపురూపమైన యాంత్రికత. కాబట్టి దీనితో ఏం రాస్తున్నామో చూడాలి. ముఖ్యంగా కవిత్వం అల్లాటప్ప అనుకుంటే ఇంత పెద్ద వ్యవస్థ విఫలమవుతుంది. గుండెను హృదయం అంటున్నాము. నిజానికి ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఒక మార్మిక చేతన. ఇన్ని భావాలు ఎక్కడ దాక్కున్నాయో, పెన్నులోంచి అక్షరాలు రాలటానికి ఎన్ని రక్తనదులు ప్రవహించాయో. జాగ్రత్త, ఈ సుదీర్ఘ యాత్ర భగ్నం కారాదు, నలుగురికి ఉపయోగపడేది. ఒక మాట, ఒక సూక్తి, ఒక వెలుగు. మథనం ఒక అదృశ్యం, నిష్పత్తి ఒక అదృష్టం. అవును, కవిత్వం పైకి కనిపించేంత సామాన్యం కాదు.